బిగ్ బాస్ సీజన్ నైన్లో వీకెండ్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సాటర్డే ఎపిసోడ్లో నామినేషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నాగార్జున గారు నించోమనడం జరిగింది. ఇందులో భాగంగానే దివ్య నిఖిత కూడా ఈ వారం అయితే నామినేషన్స్లో ఉంది. ఇక ఈ వారం అయితే ఈమెనే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. అక్కడి నుంచి బిగ్ బాస్ హౌస్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ సాటర్డే సండే ఎపిసోడ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక అక్కడి నుంచి శివాజీ గారు హోస్ట్ చేస్తున్న బిగ్ బాస్ బజ్ లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడైతే శివాజీ గారు దివ్యాని కొన్ని క్వశ్చన్స్ అడగడం కూడా జరుగుతుంది. అంతేకాదు స్టేజ్ మీద నాగార్జున గారు కూడా నువ్వు తనుజని టార్గెట్ చేసావా బన్నీ గారి కోసం అంటూ కూడా అడుగుతారు. దానికి దివ్య అయితే లేదు అంటుంది. అయితే మరి తనుజ అసలు కెప్టెన్ అవ్వలేదు కదా, మరి ఎందుకు ఇమాన్యుల్ ఎన్నిసార్లు కెప్టెన్ అయినా తన్నే చేసావంటూ అడగడం జరుగుతుంది. దానికి దివ్య అయితే ఏయో చెబుతుంది. కానీ తనుజ ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు, అయినా సరే కెప్టెన్ అవనివ్వకుండా చేసింది. ఇమాన్యుల్ ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయ్యాడు, మళ్ళీ కెప్టెన్సీకి తనకే ఇవ్వడంతో మళ్ళీ ఇమాన్యులే నెక్స్ట్ వీక్ కూడా కెప్టెన్ అయ్యాడంటూ నాగార్జున గారు అయితే చెప్పడం జరుగుతుంది. మరి దివ్య నిఖిత బిగ్ బాస్ హౌస్ లో ఇన్ని వీక్స్ ఉంది కదా, మరి తనపై మీ అభిప్రాయం ఏంటి? ఇంకొన్ని వీక్స్ ఉంటే బాగుండేదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ లో తెలిపి ఇక నెక్స్ట్ వీడియోలో బిగ్ బాస్ బజ్ లో శివాజీ గారు దివ్య నిఖితని ఏం క్వశ్చన్స్ అడిగి ఎలా తన మైండ్ గేమ్ ని తన మైండ్ గేమ్ తో ఎలా ఆడాడనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీలోపు వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.